రాజధాని అమరావతిలో నలభై వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తామని ప్రభుత్వం చాలా గొప్పగా చెప్తా ఉంది. మేము మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాం, రాజధాని పునర్నిర్మాణం చేస్తున్నామని చెప్తున్నారు. కానీ రాజధానిలో రోడ్లు ఊడ్చేటువంటి పారిశుధ్య కార్మికులకు కానీ, సచివాలయంలో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ సిబ్బందికి కానీ ఇరవై నాలుగో తారీఖు వచ్చిన ఫిబ్రవరి నెల జీతం ఇవాళ వరకు కూడా ఇవ్వలేదు. మరి వేల కోట్ల రూపాయల నిధులుండి కార్మికులకి, మరి రెక్కాడితే కానీ డొక్కాని కార్మికులకి సిఆర్డీఏ ఎందుకు జీతాలు ఇవ్వదు? ప్రతి నెల ఇలా ఎత్తుక్కోవాల్సిందేనా? కిందటి నెల ఆలస్యంగా, ఒక నెల ఆలస్యంగా ఇచ్చారు. ఒకటో తారీఖే మా ప్రభుత్వం అందరికీ జీతాలు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ పన్నెండు వేల రూపాయల జీతంలో పనిచేసి ఇదే జీవనాధారంగా ఉన్నటువంటి వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే మీరు చెప్పే మాటలకి చేతలకి ఎక్కడ సంబంధం ఉంది? రాజధాని అంటే మరి మీరు చే చూపిస్తున్నది ఇదేనా? అంతకుముందు భూమి లేనటువంటి పేదలకి రాజధానిలో పెన్షన్ ఇచ్చారు. గత ప్రభుత్వం రద్దు చేసింది ఆ పెన్షన్ని. ఇవాళ ఐదు వేల రూపాయల పెన్షన్. ఏమంటే మీకు ఉద్యోగం ఉందని ఆ పెన్షన్ తీసేశారు. జనవరి నుండి పునరుద్ధరిస్తున్నామని మాట చెప్పారు. కానీ ఇంతవరకు ఆ రాజధాని పెన్షన్ని పునరుద్ధరించాల. పక్కన ఉన్నటువంటి మంగళగిరి కార్పొరేషన్లో ఇరవై ఒక్క వేల రూపాయల పారిశుధ్య కార్మికుల జీతం, కానీ రాజధానిలో పన్నెండు వేల రూపాయలు అన్నీ కలిపి వచ్చే జీతం. మరి ఏంటి వివక్షత ఏంటి? ఎందుకు చేయట్లేదు? ఎన్నో రకాలైనటువంటి సమస్యలు కనపడతా ఉన్నాయి. అందుకే ప్రభుత్వం వీరందరినీ ఆప్కాసులో కలపాలి. ఇరవై ఒక్క వేల రూపాయల జీతం ఇవ్వడంతో పాటుగా ప్రతి నెల అందరితో పాటు ఒకటో తారీఖే వేతనం వచ్చేట్టుగా చూడాలని సిఐటి తరఫున, పారిశుధ్య కార్మికుల తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు కనుక పట్టించుకోకపోతే రేపు రాష్ట్ర సచివాలయం దగ్గరే మొత్తం కార్మికులందరూ కొద్ది రోజుల్లో జీతం ఇవ్వకపోతే భిక్షాటన కూడా చేపట్టాల్సిన పరిస్థితి వస్తే దానికి ప్రభుత్వమే సిఆర్డీఏనే బాధ్యత వహించాల్సి వస్తుందని మేము హెచ్చరిస్తా ఉన్నాం.